రాజులకు రాజు నాయన, ప్రభువులకు ప్రభు నాయన, రాత్రికాల సమయంలో మీ పాదాలు పట్టుకొని మొరపెట్టే బాధ్యతను మాకు ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నాయన, ఈ రీతిగా మీ సన్నిధిలో ప్రార్థన చేయడానికి మమ్మల్ని సమకూర్చి, బ్రతికించి, ఆయుష్ను పొడిగించి ప్రభువా సజీవులుగా ఉంచి మీ సన్నిధానంలో ప్రార్థన చేయడానికి మీ కృపనిచ్చినందుకు స్తోత్రములు తండ్రి. నీ కృప లేకపోతే మేము బ్రతకలేము నాయన, నీ ప్రేమ లేకపోతే మేము బ్రతకలేము నాయన. మేము కలిగి ఉన్నది ఏదైనా నీ కృప వలనే అని తలంచుకుంటూ మేము ముందుకు వెళుతున్నాము నాయన. మా ముందున్న పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తినట్లు అయా మా విశ్వాసమును కాపాడుకుంటూ కుడికి ఎడమకు తలగకుండా అయా నీ నీ యొక్క సన్నిధానములో మేము చక్కగా ముందుకు పరిగెత్తుటకు సహాయం చేయము తండ్రి. మేము గురి యొద్దకు పరిగెత్తినట్లు మీ కృప ద్వారం తెరువమని ప్రార్థిస్తుంటున్నాను. నమ్మదగిన దేవుడు అని ప్రార్థిస్తున్నాను, కృపగలిగిన తండ్రి అని ప్రార్థిస్తున్నాను నాయన. ప్రేమగల తండ్రి, ఎంతో మందికి రక్షణ లేక ఉన్నారు, ఎంతో మంది నశించిపోతూ ఉన్నారు, ఎంతో మంది ప్రభువా క్లిష్ట పరిస్థితిలో ఉన్నారు నాయన. నిజమైన దేవుని తెలుసుకోలేని పరిస్థితిలో ఉంటున్నారు నాయన. ప్రభువా కనికరించుము, దయచూపుము. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, గొప్ప దేవుడుగా, మంచి రాజుగా మాకు నన్ను స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రి వేళ సమయంలో నాయన ఈ విధంగా మేము ప్రార్థన చేయడానికి తండ్రి మీరు మమ్మల్ని బ్రతికించినారు నాయన. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. నిజముగా నీ సన్నిధిలో మొరపెట్టు వారికి నేను తోడై ఉంటానని చెప్పిన దేవుడవు తండ్రి, మాట ఇచ్చిన దేవుడవు, నమ్మదగిన దేవుడవు, గొప్ప కార్యములు చేసే తండ్రి మీకు స్తోత్రము నాయన. నిన్న నేడు ఏకరీతిగా ఉండి నడిపించే దేవా మీ స్తోత్రములు నాయన. బంధకాలలో చిక్కుకున్న వారికి విడుదల దయచేయమని ప్రార్థన చేసుకుంటున్నాను నాయన. శ్రమలు, నిందలు, అవమానములు ఎన్నెన్నో కలిగి ఉన్న ప్రజానీకం కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవా సహాయం చేసి కనికరించుము. నీ దయ కొరకు కనిపెడుతున్నాము తండ్రి, మీ స్తోత్రము నాయన. ఈ రాత్రి ప్రభువా నీ పాద సన్నిధిలో చేరి ప్రార్థన చేసుకుంటున్నాము. మేము సుఖముగా నెమ్మదిగా ఉండాలంటే మనుషులందరి కొరకు ప్రార్థన చేయమని వాక్యం సెలవిస్తుంది నాయన. వాక్యమును ప్రభువా మా హృదయంలో దాచుకుంటానికి సహాయం చేయండి ప్రభా. మా హృదయం అనే పలకల మీద అయా మీ యొక్క వాక్యము రాయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి, మీ స్తోత్రములు నాయన. మీ దయ కొరకు, మీ కృప కొరకు కనిపెడుతున్నాను తండ్రి, మీ స్తోత్రములు నాయన. అయ్యా దినములు చెడ్డవి కనుక సమయం పోనీయక అజ్ఞానుల వల్ల కాక జ్ఞానం గల వారిగా ఉండి అయా నీ సన్నిధిలో మేము అయ్యా మా ప్రభువా నీ సన్నిధిని వెరికి వెదికే వారిగా ఉండుటకు సహాయం చేయండి అయ్యా.
ప్రభువా నీ వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా మేమందరము కలిసి ప్రార్థన చేసుకోవటానికి దేవా ఈ ఆన్లైన్ ప్రార్థన ద్వారా ఎంతమంది వింటున్నారో ప్రభువా వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారి అక్కరల కొరకు, వారి అవసరతల కొరకు ప్రార్థిస్తుంటున్నాను. చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను, యవనస్తుల కొరకు ప్రార్థిస్తున్నాను, విద్యావంతుల కొరకు ప్రార్థిస్తుంటున్నాను. ప్రభువా సహాయం చేయండి అయ్యా. అయ్యా అది ఏ పని నిమిత్తమై నాయన ప్రార్థించమని అయ్యా మా ప్రభువా ప్రార్థన సహాయం కోరినారు బిడ్డలు, వారందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము నాయన. నీ దయా నీ కరుణ చూపించమని ప్రార్థిస్తుంటున్నాను. నువ్వు లేకపోతే ప్రభువా మేము బ్రతకలేము నాయన. నీ కృప లేకపోతే మేము జీవించలేము ప్రభువా. మేము ఏది కలిగి ఉన్నా నీ వల్లనే ప్రభువా. నీవు లేనిది మేము ఏమీ చేయలేము ప్రభువా. అందుకే మీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను ప్రభువా. నీకు నిజముగా మొరపెట్టేవారి మొర వింటానని చెప్పిన దేవుడో తండ్రి, ప్రార్థనకు ఉత్తరం ఇస్తానని చెప్పిన దేవా మీకు స్తోత్రములు నాయన. ఆకాశమందు ఆసీనుడైన దేవునికి వందనాలు అయ్యా. ఆకాశము పాదపీఠము, సింహాసనము భూమి పాదపీఠం అంటున్నావు నాయన. నీ పాదాల దగ్గర చేరి మొర పెడుతున్నావు, మొరాలకించు తండ్రి, మీకు స్తోత్రము నాయన. ఆహారం లేని బిడ్డలున్నారు, వస్త్రములు లేని బిడ్డలున్నారు అయా, గృహాలు లేక ఉన్నారు ప్రభువా. మా ప్రజలంతా మా భారతదేశంలో తండ్రి అయా మెంటల్ ఎఫెక్ట్తో ప్రభువా స్టోర్ల ముందు పడుకొని వస్త్రాలు లేక చలికాలము వర్షకాలము తండ్రి నీ వైపు చూస్తూ ఉంటున్నారు నాయన. అటు వారి కొరకు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. అనాథుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. దిక్కులేని ప్రజానీకం కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవా కనికరించుము నాయన. ప్రభువా కృప చూపించు నాయన. అద్భుత కార్యములు చేయ నాయన. ఆశ్చర్య కార్యములు చేయి తండ్రి, మీ స్తోత్రము నాయన. పరిశుద్ధుడా నీ పాదాలు పట్టుకొని మొరపెడుతున్నాను నాయన. మాకు నువ్వు దేవుడివై ఉన్నందుకు వందనాలు అయ్యా. మీ రక్తముతో మమ్మల్ని కొన్నావు తండ్రి. అయ్యా మమ్మల్ని కన్న దేవుడవు తండ్రి, మీ స్తోత్రములు నాయన. నా కొరకు మా కొరకు మీరు ప్రాణం పెట్టిన దేవుడు, రక్తం చిందించిన దేవుడు ప్రభువా నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నాగటి సార్లుగా నీ శరీరం అంతా దున్నబడటానికి అప్పగించుకున్నావు దేవా, మీకు స్తోత్రములు నాయన. ప్రభువా నీ మీద ప్రభువా ఉమ్ము వేసినప్పుడు నీ ముఖము దాచుకోలేదయ్యా. దేవా నీ స్తోత్రములు నాయన. నీ వెంట్రుకలు చిరికి వేసినప్పుడు తండ్రి నువ్వు ముఖం త్రిప్పుకోలేదు ప్రభువా. నా కొరకే కదా, నా పాపముల కొరకే కదా, సర్వ మానవాళి కొరకు నీవు చేసిన త్యాగాన్ని బట్టి స్తోత్రము నాయన.
నువ్వు చూపిన కృపను బట్టి స్తోత్రము నాయన. నువ్వు చూపిన దయ కొరకు కనిపెట్టమని కనిపెడుతున్నాము తండ్రి. నువ్వు దయగల దేవుడు అని పేరు నాయన, నువ్వు కృప కలిగిన దేవుడు అని పేరు నాయన. మీ స్తోత్రము చెల్లిస్తున్నాను అయ్యా. ఈ రాత్రి వేళ సమయంలో తండ్రి మేము ప్రార్థన చేస్తుండగా నాయన మా ప్రార్థన ఆలకించు నాయన, మా ప్రార్థనకు ఉత్తరమిమ్ము నాయన. అయ్యా ప్రభువా, ఎంతో మంది వ్యాధిగ్రస్తులతో ఉన్నారు, భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభువా. నా తండ్రి మీ స్తోత్రములు గుండె జబ్బులతోనూ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లముతోనూ, అయ్యా క్షయ వ్యాధులతోనూ, అయ్యా ప్రభువా థైరాయిడ్ వ్యాధులతోనూ, రక్తములో ఉన్న బాధ, గుండెల్లో ఉన్న బాధ, ఇవన్నీ కూడా తండ్రి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నాయన. మీ రక్తమే మాకు ఔషధమని ప్రార్థిస్తున్నాను. మీ రక్తమే మాకు అయ్యా మా ప్రభువా మమ్మల్ని స్వస్థపరిచే ఆ రక్తము, మా మలినాన్ని తూర్చే రక్తము, మా డాగులు మచ్చలు తూర్చే రక్తము, నిష్కాలంకమైన రక్తము, నిర్దోషమైన రక్తము, పాపము లేని రక్తము, పరిశుద్ధుని రక్తము. అయ్యా మీ రక్తమును బట్టి మీ స్తోత్రములు తండ్రి, మీ కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మీ సన్నిధిలో ప్రార్థన చేయటానికి దేవా మమ్మల్ని బ్రతికించినందుకు వందనాలు తండ్రి. దేవా నీ కృప చూపినందుకు స్తోత్రములు నాయన. అద్భుత కార్యాలు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు తండ్రి మీ స్తోత్రము నాయన. అయ్యా ఉన్నదే లేనట్లుగా చేసే దేవుడు, లేనిది ఉన్నట్లుగా చేసే దేవుడు ప్రభువా నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ప్రభువా భారతదేశ ప్రజల రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాను. భారతదేశం దుర్భిక్ష స్థితిలో ఉండకుండా కాపాడు నాయన. మా దేశము ప్రభువాలో మా దేశం మీదకి యుద్ధములు జరగకుండా, భూకంపాలు జరగకుండా సహాయం చేయండి నాయన. మీ స్తోత్రములు. శాంతి భద్రతలు దయచేయండి ప్రభువా. ప్రతి డిపార్ట్మెంట్ లో నీ అధికారం కింద ఉండుటకు సహాయం చేయండి అయ్యా. నీ ఆధిపత్యం కింద ఉండుటకు సహాయం చేయండి అయ్యా. బీదలకు చెందవలసిన ప్రభుత్వ ప్రభువా సహాయము నాయన. అయ్యా నీ భయముతో ప్రభువా అయా మా ప్రభువా బీదలకు అందించే ప్రభుత్వాన్ని దయచేయము నాయన. ప్రభువా మీకు స్తోత్రములు తండ్రి. అన్యాయం చేసేవారిని ఇంకా అన్యాయం చేయనిమని వాక్యం సెలవిస్తుంది నాయన. నీతిమంతులని ఇంకా నీతిమంతునిగా ఉండనిమ్మంటున్నావు నాయన. దొంగను ఇంకా దొంగగా ఉండనియమంటున్నావు నాయన. వాని వాని క్రియల చొప్పున నేను ప్రతిఫలం ఇస్తాను, నా దగ్గర జీతముందంటున్నావు తండ్రి. మీ స్తోత్రములు ప్రభువా నాయన, మీ వందనాలు చెల్లిస్తున్నాను. ఎంతో మంది దైవజనులు అయ్యా ఎన్నో ప్రభువా ఎంతో క్లిష్ట పరిస్థితులు తండ్రి నీ సేవ చేస్తూ ఉండగా ప్రభువా వారి సంఘ సంఘ సావాసమును వర్ధిల్ల చేయి నాయన.
ప్రభువా వారి సంఘ సరిహద్దులు విశాలపరచు నాయన. వారు చేరే చేసే పరిచర్య నమ్మకంగా చేయుటకు సహాయం చేయండి అయ్యా. ప్రేమగల తండ్రి, మీ స్తోత్రములు చెల్లిస్తున్నాను అయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మంచి కాపరివి తండ్రి, గొప్ప కాపరివి తండ్రి, నువ్వు చూపిన మాదిరిని అయ్యా మేము ప్రభువా మాకు తెలియపరిచిన దేవాని స్తోత్రములు నాయన. ప్రభా నీకు వందనాలు. ఈ సమయం కొరకు ప్రార్థిస్తున్నాను, ఈ దినము కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవా నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఆఖరి దినాలలో ఉంటున్నాం, భయంకరమైన దినాల్లో ఉంటున్నాం. ఎక్కడ చూసినా ప్రభువా, ఎక్కడ చూసినా ప్రభువా అయ్యా మా తండ్రి నాయన నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదయ్యా. అయ్యా మా ప్రభువా నీకు స్తోత్రం. ఇలాంటి పరిస్థితుల్లో అయ్యా మా పరిశుద్ధతను కాపాడుకుంటూ, మా రక్షణను కాపాడుకుంటూ, మాకు ఇచ్చిన విశ్వాస జీవితమును కొనసాగించుకుంటూ ముందు వెళ్ళుటకు సహాయం చేయండి. శత్రు గుణ శత్రు పునాదులు ఆ కూలిపోవాలంటే ప్రార్థన జీవితం కావాలి ప్రభా. ప్రార్థన మెలకువగలిగి ప్రార్థన చేయమంటున్నారు నాయన. అయా ఇసుక ప్రార్థన చేయమంటున్నారు నాయన. ప్రభా నీ స్తోత్రములు నాయన. అయ్యా మీరు ప్రభువా మరి గెత్సెమనే తోటలో ప్రభువా చెమట రక్తముగా మారునంత వేదనతో ప్రార్థన చేశారయ్యా. ప్రభా నీ స్తోత్రములు నాయన. నా కొరకు మా కొరకే కదా తండ్రి మీరు ప్రార్థించారు, మీ ప్రాణం పెట్టారు. ఆ గొల్గొతా ప్రభువా, ఆ కలగ కపాలం అనే స్థలములో తండ్రి అయ్యా నా కొరకు మా కొరకు సర్వమానవాళి కొరకు భూమికి ఆకాశమునకు మధ్య శిలువలో వేలాడి అయ్యా ఈ రక్తము సంపూర్ణంగా అయ్యా ఒలికించినావు తండ్రి. శత్రువు తలను చితకదొక్కినావు నాయన, సాతాను తలను చితకదొక్కినావు నాయన, సమాధిని ఓడించావు నాయన, మరణమును ఓడించావు నాయన. అయ్యా ప్రభువా పునరుత్థానుడవై లేచిన దేవుడు మీరొక్కరే తండ్రి, మీరు తప్ప మాకు మార్గం లేదు నాయన. మా దిక్కు మీరు నాయన, మా ఆశ్రయం మీరు నాయన, మా సమస్తము మా సర్వస్వము మీరని వేడుతున్నాను నాయన. దేవా మీకు స్తోత్రము చెల్లిస్తుంటున్నాను ప్రభా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రపంచ దేశాలలో చెదిరి ఉన్న పరిశుద్ధులను బట్టి, విశ్వాసులను బట్టి, దైవజనులను బట్టి మీ స్తోత్రము చెల్లిస్తుంటున్నాను అయ్యా. మీ స్తోత్రములు నాయన అనేక ప్రాంతాలలో ప్రభువా ఎంతో నీ సువార్త అయ్యా మా ప్రభువా నడవకుండా అడ్డుపడుతున్న అయా సాతాను యొక్క క్రియలన్నిటినీ లయపరుచున్న ఆయన, అంధకార చీకటి సమూహం అంతటిని కాల్చివేయన ఆయన.
అయ్యా కొన్ని రాష్ట్రాల్లో, కొన్ని దేశాలలో ప్రభువా క్రైస్తవులను చంపేస్తున్నారయ్యా, చర్చీలను తగలబెడుతున్నారయ్యా. దేవా కనికరించు నాయన. అవన్నీ కూడా ప్రభువా లేఖనం నెరవేరాలి ప్రభువా, అవన్నీ జరిగి తీరుతాయి ప్రభువా. అవును తండ్రి, మీరు ముందే చెప్పారు ప్రభువా, నా రాకడకు ముందు ఇవన్నీ సూచనలు జరుగుతాయి అన్నావు నాయన. అయా నా రాకడకు గుర్తులు ఏంటి అని అయా నీ శిష్యులు అడిగినప్పుడు దేవా అయా నా రాకడకు అయా భూకంపములు, కరువులు అయా మా ప్రభువా ఎన్నెన్నో భూమి మీద అయా జరుగుతాయని చెప్పారు తండ్రి. పెళ్లికి ఇచ్చటం, పెళ్లికి తీసుకోవటం ప్రభువా, ప్రభువా భూములు కమ్మటం, ఇండ్లు కట్టడం, ఇవన్నీ కూడా తండ్రి మీరు నా రాకడకు సూచనలని మీరు తెలియపరిచారు తండ్రి. మేము చూస్తున్నాము నాయన, ఈ లోకములో ప్రభువా మీ రాకడకు సూచనలు కనిపిస్తున్నాయి నాయన. భూకంపాలు చూసాము అయ్యా మా ప్రభువా, సునామీ చూసాము అయ్యా ప్రభువా, తుఫానులో నాయన జల ప్రళయం చూసాము తండ్రి. మీ స్తోత్రములు నాయన, వందనాలు చెల్లిస్తున్నాను నాయన. కృపతో జ్ఞాపకం చేసుకుని ఆయన అయ్యా కనికరించిన ఆయన, అద్భుత కార్యము చేయని ఆయన, ఒక్కొక్కరు అనేకుల కొరకు ప్రార్థన చేయడానికి ప్రభా నీ కృపా ద్వారము తెరువు నాయన, మీ సన్నిధి తోడుగా నాయన. ప్రభా మీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈ ఆఖరి దినాలలో అయ్యా మేము జీవిస్తున్న సమయం ప్రభా జీవనకరంగా ఉండేటకు సహాయం చేయండి అయ్యా. అనేకుల రక్షణ కొరకు ప్రార్థన చేయడానికి ఒక్కొక్కరిని లేవనెత్తునాయన, కృప చూపునాయన, కనికరించిన ఆయన, దయచూపునాయన మీ స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ రాత్రి వేళ సమయంలో తండ్రి ఈ రీతిగా ప్రార్థన చేసుకోవడానికి సమయాన్ని బట్టి స్తోత్రములు నాయన. మీ ప్రియబిడ్డలైతే ప్రభువా ఈ ప్రార్థన ద్వారా ఎంతమంది వింటున్నారో అయ్యా మా ప్రభువా మీరు కనికరించండి అయ్యా. అయ్యా మీ కృప చూపించండి అయ్యా. మీ ఆహారము నీళ్ళ మీద వేడి ఒకప్పుడు దాని ఫలితము అయ్యా కనిపిస్తుంది అంటున్నావు నాయన. మీ సువార్త పరిచర్య జరగాలి ప్రభువా. అయ్యా మీకు స్తోత్రములు నాయన. అయ్యా ప్రభువా మీ కొందనాలు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను అయ్యా. మంచి సమరయుడవుగా, గొప్ప దేవుడవుగా, కనికర పూర్ణుడుగా మాకుండి మమ్మల్ని వర్తించినందుకు వందనాలు, మమ్మల్ని జీవింపజేసినందుకు వందనాలు అయ్యా. మా పట్ల మీకున్న ఉద్దేశమును బట్టి, ప్రేమను బట్టి, కనికరమును బట్టి స్తోత్రము చెల్లిస్తున్నాను నాయన. దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన తండ్రి, మీకు స్తోత్రములు నాయన. ఎంతో మంది వ్యాధులతో ఉన్నారు, ఎంతో మంది ఇబ్బందుల్లో ఉన్నారు, ఎంతో మంది ఆహారం లేకున్నారు, ఎంతో మంది వస్త్రములు లేకున్నారు, ఎంతమంది నాయన గృహాలు లేక నాయన నిరాశపరులై రోడ్ల మీద ఉంటున్నారు ప్రభువా. అటు వారి కొరకు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను అయ్యా. సువార్త అందరి ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి నాయన.
వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అక్కడ కూడా నీ పరిచర్య జరగాలయ్యా. అక్కడ కూడా నీ యొక్క రక్షణ సువార్త మ్రోగాల ప్రభా. మీ స్తోత్రములు నాయన. అయ్యా మీ స్తోత్రములు తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మా పక్షంగా మీరుండి నడిపిస్తున్న నడిపింపు బట్టి వందనాలు స్తోత్రాలు దేవా, మీ కృతజ్ఞతలు నాయన. ఈ రాత్రి వేళ సమయంలో ఇలా ప్రార్థన చేసుకోవడానికి మీరు ఇచ్చిన తలంపును బట్టి మీ వందనాలు స్తోత్రములు నాయన. ప్రభువా, మరి రాత్రికాల సమయంలో ప్రార్థిస్తూ ఉంటున్నాము. ఉదయకాలమున తండ్రి అయ్యా ఎక్కువ నీ సన్నిధిలో నీ స్వరం వినటానికి నీ కృప చూపించుము నాయన. మమ్మల్ని నీ చిత్తము వలన బ్రతికించు నాయన. అయ్యా మా తండ్రి నీ స్తోత్రములు తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ ఇంతవరకు ప్రభువా మీరు చేసిన మేలును బట్టి, మీరు చూపిన కృపను బట్టి అయ్యా మీరు మా పక్షంగా అయ్యా మా ప్రభువా ప్రతి మేలును మీరు జరిగించినందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు వందనములు చెల్లిస్తూ అయ్యా మమ్మల్ని చేతులకు అప్పగించుకుంటూ ఇచ్చిన సమయానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.